నమస్కారం అండి. ప్రజెంట్గా ఏంటంటే రైతులు చాలా మంది మన మిరపలో ఎక్కువ పెట్టుబడి పెట్టి ఎరువులు అనేది ఏ టైంలో ఏ వేసుకోవాలి, దుక్కి టైంలో ఏ వేసుకోవాలి, మొక్క చిన్న మొక్క టైంలో ఏమి ఎరువులు వేసుకోవాలి, ఏం కాంప్లెక్స్ వేసుకోవాలి, మొక్క పెరిగిన తర్వాత ఏం వేసుకోవాలి, జింక్ ఎప్పుడు వేసుకోవాలి, న్యూట్రిషన్ ఎప్పుడు వేసుకోవాలి అనేది మనకైనా చాలా మంది రైతులకైనా తెలవక ఇరవై బస్తాలు ముప్పై బస్తాలు అనేది వేయడం జరుగుతుంది. మనకు వచ్చేసి అగ్రికల్చర్ ఆఫీసరు ఏడీ గారు వరంగల్ మన రామచంద్ర గారు సారు మన పక్కన రావడం జరిగింది. మనకు దాని రైతుల గురించి సలహాలు సూచనలు, ఏం ఎరువులు వేసుకుంటే ఎక్కువ దిగుబడి వస్తుంది, ఎకరానికి వచ్చేసి ముప్పై నుంచి నలభై క్వింటాలు ఏ విధంగా తీయాలి, మెలకువలు ఏంటి అనేది సార్ మాటల్లో మనం తెలుసుకుందాం. ఒకసారి సార్ని దాని గురించి వివరాలు అనేది రైతుకి సలహా సూచన. చాలా సీనియర్ సారు ఏడీఏ చేశారు. ఎక్కడ సార్ చేసింది?
మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్ చేశారు, రిటైర్మెంట్ అయ్యారు, చాలా సీనియర్ సారు. దాని సలహా సూచనలు అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి దాని గురించి వివరించాలి సార్ రామచంద్ర గారు సార్.
తప్పకుండా అండి,
ఒకసారి దాని గురించి చెప్పరా సార్? మిర్చి పంటలో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఎరువుల గురించి చెప్పండి సార్ ఒకసారి. ఐదు దాని గురించి.
తప్పకుండా అండి. నమస్కారం రైతులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ రోజున మనకు ఖమ్మం, ఈ చుట్టుపక్కల గుంటూరు, అదే రకంగా కొన్ని ముఖ్యమైనటువంటి జిల్లాలలో ఈ మిరపను విస్తారంగా సాగు చేస్తున్నారు. మంచి దిగుబడులు కూడా తీస్తున్నారు మన రైతాంగము. అయితే మిరప పంటకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి యాజమాన్య పద్ధతులను పాటించినట్లయితే మంచి ఫలితాలను సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సరే, దాంట్లో కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను ఈ రోజున మనము ముచ్చటించుకున్నాము. దాంట్లో ఏంటంటే మిరప పంట వేసినటువంటి అడుగులో మళ్ళీ మిరప పంటను సంవత్సరం తర్వాత సంవత్సరం సాగుబడి చేయడం, అంటే దాన్ని ఏక పంట సాగు విధానం అంటారు. మోనోక్రాపింగ్ అనేది మనం చేయకూడదండి. దానివల్ల చీడపీడల ఉధృతి బాగా పెరుగుతుంది. తర్వాత తర్వాత సంవత్సరాలలో దిగుబడులు క్రమంగా తగ్గుతాయి. తర్వాత చీడపీడల ఉధృతి కూడా పెరుగుతాయి. అదొక ముఖ్యమైనటువంటి విషయాన్ని రైతాంగం అందరూ గుర్తుపెట్టుకోవాలని ముందుగా నేను సూచన చేస్తున్నాను. తర్వాత రెండోది, మంచి రకాలను, అంటే మన ప్రాంతానికి అనుకూలమైనటువంటి రకాలను, మంచి దిగుబడి ఇచ్చేటటువంటి వంగడాలను, అది హైబ్రిడ్ రకమైనా సరే లేకుంటే అధిక దిగుబడి ఇచ్చేటటువంటి రకాన్నైనా సరే మనం ఎంపిక చేసుకొని మనము సాగు చేసుకోవాలి. సరే, ఇంకా ఇంతవరకు మీరు అడిగినట్టుగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయము ఈ పంటకు సంబంధించినటువంటి పోషణ విషయంలో, అంటే మనము ఏ పోషకాలను ఎప్పుడు అందించాలి, ఎంత మోతాదులో అందించాలి, ఎప్పుడెప్పుడు ఏమి ఎరువులు కనుక వేసినట్టయితే మిరప పంటకు సరిపోతుంది అనేటువంటి ఆలోచన ఆ ప్రతి రైతు కలిగి ఉండడం అనేది చాలా అత్యంత అవసరమైనటువంటి విషయం. అయితే దాని గురించి ఈ రోజున మీకు వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి రైతు సోదరులందరూ కూడా ఈ విషయాలను విని అర్థం చేసుకొని ఆచరిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. దీంట్లో ముఖ్యంగా మిరప పంటను మనం సాగు చేసేటటువంటి నేలలలో కనీసం రెండు సంవత్సరాలకు ఒకసారైనా మనం భూసార పరీక్షను తప్పనిసరిగా చేయించుకోవాలండి. ఈ మట్టి పరీక్ష చేయించుకోవడం వల్ల మనకు నేలలో ఉన్నటువంటి పోషకాలు ఏమున్నాయి అనేటువంటిది తెలుస్తుంది. అంతేకాకుండా నేల స్వభావం, ఆ నేల లోపల సేంద్రియ కర్బన శాతం ఎంత ఉంది, తర్వాత నేల యొక్క ఉదజని సూచిక ఎంత ఉంది, తర్వాత నేలలో లవణ సూచిక ఎంత ఉంది, అదే రకంగా లభ్య భాస్వరము, లభ్య పొటాషు, లభ్య భాస్వరము, లభ్య నత్రజని, వీటికి సంబంధించినటువంటి విలువలు కూడా తెలుస్తాయి. అయితే దాన్ని బట్టి మనము పంటను సాగు చేసినప్పుడు ఏ పోషకం ఎంత మోతాదులో వేయాలనేటువంటి అవగాహన రైతులకు తెలుస్తుంది. కాబట్టి మనం ముందుగా భూసార పరీక్ష చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సరే, మనం ఇప్పుడు ఈ ఎరువుల విషయానికి వచ్చినట్టయితే మనము ముందుగానే నేలలో సేంద్రియ కర్బనం అనేది బాగా ఉంటే మనకు నాణ్యమైనటువంటి మంచి దిగుబడులు సాధించడానికి, తర్వాత నేల ఆరోగ్యం బాగుండడానికి అవకాశాలు ఉంటాయి. నేల లోపల సేంద్రియ కర్బన శాతము మనకు సున్నా పాయింట్ ఐదు లోపల ఉంటే తక్కువ ఉందని, సున్నా పాయింట్ ఐదు నుంచి సున్నా పాయింట్ ఏడు ఐదు మధ్యలో ఉంటుందని మధ్యస్థంగా ఉందని, సున్నా పాయింట్ ఏడు ఐదు కంటే ఎక్కువ ఉంటే అధికంగా ఉందని మనం మూడు తరగతులు విభజిస్తాం. అయితే మన తెలంగాణ జిల్లాల్లో చాలా మటుకు ఈ సున్నా పాయింట్ ఐదు కంటే సేంద్రియ కర్బన శాతం తక్కువ ఉంది. అంటే నేలలు చాలా నిస్సారమైనటువంటి నేలలుగా, తక్కువ సేంద్రియ కర్బనం ఉన్నటువంటి నేలలుగా మనం గుర్తించవచ్చు. అయితే ఇటువంటి నేలల్లో సాగు చేసినప్పుడు మనకు పంటల దిగుబడి, నాణ్యమైనటువంటి దిగుబడి అధికంగా సాధించడానికి అవకాశాలు ఉండదు. తర్వాత నేల యొక్క భౌతిక స్వభావం, భౌతిక స్వరూపం కూడా విచ్ఛిన్నమైపోయి తర్వాత మనకు ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందుకని నేలలో సేంద్రియ కర్బనాన్ని పెంచే విధంగా మనం ఒక ఎకరానికి పది టన్నులు అంటే ఒక ఇరవై బండ్ల వరకు బాగా మాగిన చిలికిన పశువుల ఎరువులు మనం తప్పకుండా వాడుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. అది తప్పకుండా రైతు సోదరులందరూ పాటించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దాని తర్వాత ఇక రసాయనిక ఎరువులకు కనుక వచ్చినట్టయితే ముందుగా మన అన్ని నేలలలో కూడా ఈ జింక్ అనేది ఒక చాలా ముఖ్యమైనటువంటి సూక్ష్మ పోషకం. ఈ జింకు సూక్ష్మ పోషక లోపం ఉండటం వల్ల పంటల యొక్క దిగుబడులు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు అన్ని పంటల్లో కూడా తక్కువగా నమోదు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మిరప పంటల్లో కూడా జింకు లోపం అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే దీనివల్ల మనకు ఎరువులకు సంబంధించి ఏమేమి వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి, ఏం చేయకూడదు అనేటువంటి విషయాలను నేను మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా మనకు ఈ మిరప పంటలో ఈ సేంద్రియ ఎరువులతో పాటుగా ఇంతదాకా చెప్పినట్టుగా ఒక ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ ఒక ఎకరానికి చివరి దిక్కులోనే వేసుకోవాలి. ఇది రెండు పంటలకు ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. మనకు మార్కెట్లో సాధారణంగా చీలేటెడ్ జింక్ దొరుకుతుందండి. ఈ చీలేటెడ్ జింకును ఒక ఎకరానికి ఒక కిలో చొప్పున కనుక వేసుకుంటే చివరి దిక్కులో సరిపోతుంది. అది మనకు పంట కాలంలో జింకు లోపం రాకుండా కాపాడుతుంది. ఇంకా మిగతాది రసాయనిక ఎరువుల విషయానికి వచ్చినట్టయితే ఒక ఎకరాకి నూట ఇరవై కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరము, నలభై ఎనిమిది కిలోల పొటాష్ వేయాలని మనకు శాస్త్రీయంగా సిఫారసు చేయడం జరుగుతుంది. అయితే ఈ సిఫారసు చేసినటువంటి నత్రజని, భాస్వరము, పొటాష్లను మనం ఏ ఎంతెంత మోతాదులో వాడినట్టయితే ఈ నూట ఇరవై కిలోలు, ఇరవై నాలుగు కిలోల భాస్వరము, అదే రకంగా నలభై ఎనిమిది కిలోల పొటాష్ అందుతుంది అనేటువంటి ఆ విషయాన్ని మనము గ్రహించాలి. దీంట్లో ముఖ్యంగా ఇరవై నాలుగు కిలోల భాస్వరం ఏదైతుందో దాన్ని ముందుగా చివరి దిక్కులో వేయాలి. ఇరవై నాలుగు కిలోల భాస్వరం అంటే మనం మూడు బస్తాలు అంటే మూడు యాభై నూట యాభై కిలోలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అయినా వేయచ్చు, లేకుంటే ట్రిపుల్ సూపర్ ఫాస్ఫేట్ అని మనకు మార్కెట్లో కొత్తగా భాస్వరం సూట్ వచ్చింది, అదైతే ఒక బస్తా అంటే ఒక యాభై కిలోలు వేసుకున్నా సరిపోతుంది. తర్వాత లేకపోతే కొంతమంది రైతులకు డిఏపి వేయడం కూడా ఇష్టంగా ఉంటుంది. అటువంటిప్పుడు ఒక మనం సంచి అంటే ఒక యాభై కిలోల డిఏపి వేసినా సరిపోతుంది. దాంతో మనకు అవసరమైనటువంటి భాస్వరం మోతాదులు అందించిన వాళ్ళ మోతాదు. ఇక మనం వేయవలసినటువంటి పోషకాలు రెండు ఉన్నాయి. ఒకటి నత్రజని నూట ఇరవై కిలోలు మరియు పొటాషియం నలభై ఎనిమిది కిలోలు వేయాలి. ఈ నూట ఇరవై కిలోల నత్రజని నలభై ఎనిమిది కిలోల పొటాషియం మనకు ఒక నాలుగు నేలల్లో అయితే నాలుగు మోతాదులు సమానమైనటువంటి మోతాదులుగా, అదే కొన్ని తేలిక రకమైన నేలలు అయితే ఐదు విడతలుగా ఐదు మోతాదులలో కనుక విభజించి వేసుకుంటే మనకు పంటకు అవసరమైనప్పుడు పోషకాలను అందించిన వాళ్ళ విధానం తద్వారా దిగుబడులు కూడా పెరుగుతాయి. అయితే నూట ఇరవై కిలోలను మనము నాలుగు సార్లు కనుక వేసుకోవాలని అంటే సుమారుగా ప్రతి విడతలో ముప్పై ముప్పై కిలోల చొప్పున వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముప్పై కిలోల నత్రజని ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల సమయంలో, మరి ఒక ముప్పై కిలోల నత్రజని నలభై ఐదు నుంచి యాభై రోజుల దశలో, మరొక ముప్పై కిలోల నత్రజని డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల దశలో, మళ్ళీ చివరిగా మోతాదు ముప్పై కిలోలను మనం సుమారుగా వంద నూట పది రోజుల దశలో ఈ రకంగా మనకు నేలలో సరైన పదము తేమ ఉన్నది చూసుకొని మొక్క పక్కగా వేసుకుంటే సరిపోతుంది. అంటే ముప్పై కిలోల నత్రజని కనుక వేయాలని అంటే మనము యూరియా రూపంలో వాడుకుంటే రైతుకు చవకగా అంటే తక్కువ ధరతోటి పోషకాలు అందుతాయి, నత్రజని అందుతుంది. ఎందుకంటే దీంట్లో నలభై ఆరు శాతం నత్రజని ఉంటుంది. ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వటం వల్ల యూరియా అనేది రైతుకు చవకగా అందేటటువంటి నత్రజని అది. అందుకని సుమారుగా మనం ఒక యాభై కిలోల వరకు మనము నత్రజని కనుక వేసుకున్నట్టయితే యాభై నుంచి అరవై ఐదు కిలోలు డెబ్బై కిలోల వరకు వేసుకుంటే డెబ్బై ఐదు కిలోలు కూడా వేసుకోవచ్చు. డెబ్బై ఐదు కిలోల యూరియా కనుక వేసుకుంటే మనకు అవసరమైనటువంటి ఈ ముప్పై కిలోల నత్రజని అనేది ఒకసారి అందడం జరుగుతుంది. అంటే డెబ్బై ఐదు కిలోలు డెబ్బై ఐదు కిలోలు డెబ్బై ఐదు కిలోలు డెబ్బై ఐదు కిలోలు ఈ రకంగా నాలుగు విడతలలో మనము అవసరమైనటువంటి నత్రజనిని నాలుగు విడతలలో అందిస్తాము. అదే రకంగా సిఫారసు చేసినటువంటి పొటాష్ ఏదైతే ఉందో నలభై ఎనిమిది కిలోలను దాన్ని కూడా నాలుగుగా విడగొట్టి నాలుగు ప్రతి నత్రజని వేసిన ప్రతిసారి దాంతో పాటుగా ఈ పొటాషియం కూడా కలిపి వేసుకుంటాం. మ్యూరేట్ ఆఫ్ పొటాష్లో మనకు అరవై శాతం పొటాష్ ఉంటుంది. అంటే ఒక పది కిలోలలో ఆరు కిలోలు ఉంటుందని అర్థం. అంటే మనం పన్నెండు కిలోలు వేసుకోవాలని అనుకున్నాం కాబట్టి ప్రతిసారి ఒక ఇరవై కిలోలు ఇరవై కిలోలు ఇరవై కిలోలు చొప్పున అంటే డెబ్బై ఐదు కిలోల యూరియాతో పాటుగా ఒక ఇరవై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాషియం కలిపి ఇదే ఇరవై ఐదు ముప్పై రోజుల దశలో ఒకసారి, అదే రకంగా రెండోసారి నత్రజని యూరియా వేసినప్పుడు ఒకసారి, మళ్ళీ మూడోసారి నత్రజని వేసినప్పుడు పొటాషియం ఒకసారి, చివరి మోతాదు నత్రజని ఎరువు వేసినప్పుడు మళ్ళీ చివరి మోతాదు పొటాషియం వాడుకొని మనము ఈ నత్రజని, భాస్వరం, పొటాషియం మనం అందించినట్లయితే మనకు అవసరమైనప్పుడు అవసరమైనటువంటి మోతాదును అందించిన వాళ్ళం అవుతాం. తద్వారా అధిక దిగుబడి సాధించవచ్చు. అయితే రైతులు సాధారణంగా నేను ఇరవై ఐదు బస్తాలు వాడాను, ముప్పై బస్తాలు వాడాను, నలభై బస్తాలు వాడానని చెప్పుకునేటటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇట్లా వాడేటటువంటి ఎరువులలో చాలా మటుకు కాంప్లెక్స్ ఎరువులు వాడుతున్నారు. ఈ కాంప్లెక్స్ ఎరువులలో మనకు భాస్వరం కూడా ఉంటుంది. ఈ భాస్వరం అనేది నేలలో మొక్కలకు అందకుండా స్థిరీకరణకు గురవుతుంది. అంటే మొక్కలకు అందుబాటులో లేనటువంటి రూపంలోకి మారి మొక్కలకు అందుబాటులో లేకుండా పోతుంది. అందుబాటులో లేకుండా పోవడమే కాకుండా కొన్ని రకాలైనటువంటి సూక్ష్మ పోషకాలను కూడా మొక్కలకు, పంటలకు అందకుండా చేస్తారు. కాబట్టి ఒకటి పెట్టుబడి అదనంగా అవుతుంది. తర్వాత రెండోది సూక్ష్మ పోషకాల లోపాలను కూడా మనం అనుకోకుండా మనకు పంటకు మనమే మనకై మనమే కలగజేస్తున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఎటువంటి పరిస్థితులలో భాస్వరాన్ని పైపాటుగా అందజేయరాదు కాంప్లెక్స్ రూపంలో. చాలా మంది రైతులు ట్వంటీ ట్వంటీ లేకపోతే డిఏపి లేకపోతే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఇటువంటి ఎరువులన్నింటినీ పైపాటుగా వేస్తున్నారు. దయచేసి అలా వేయకూడదు. పైన కేవలము యూరియాను, తర్వాత పొటాష్ను నేను ఇంతదాకా వివరించినట్టుగా ఒక నాలుగు విడతలుగా లేకుంటే ఐదు విడతలుగా మనం వేసుకుంటే మనకు సక్రమమైనటువంటి పోషక యాజమాన్యం చేసిన వాళ్ళం అవుతాం. అయితే కొన్ని కొన్ని పరిస్థితులలో కాస్త వాతావరణంలో బెట్ట పరిస్థితులు ఉండటం కానీ, లేకుంటే అధికంగా వర్షాలు కురిసి మనం ఎరువులు వేసేటటువంటి పరిస్థితి వీలుగా లేనప్పుడు మనం కొన్ని పోషకాలను పిచికారీ రూపంలో అందజేయవచ్చు. దాంట్లో పదమూడు సున్నా నలభై ఐదు అనేటువంటిది, దాన్ని పొటాషియం నైట్రేట్ అంటాము. దాన్ని పది గ్రాములు ఒక లీటర్ నీటి చొప్పున కలిపి దాంతో పాటుగా సూక్ష్మ పోషక ఎరువైనటువంటి ఈ ఫార్ములా ఫోర్ వంటిది ఒక లీటర్కు మూడు గ్రాముల చొప్పున కలిపి మనం వారానికి పది రోజులకు ఒకసారి చొప్పున రెండు పర్యాలు మనం పిచికారీ చేసుకుంటే పైన మనం స్థూల పోషకాలను, సూక్ష్మ పోషక లోపాలను అరికట్టవచ్చు. అదే రకంగా పంతొమ్మిది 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 అనే నీటిలో కరిగే ఎరువు కూడా ఉంది. దాన్ని మనం పాలీఫీడ్ అని అంటాం. దాన్ని కూడా ఒక లీటర్ నీటికి పది గ్రాముల చొప్పున కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చు. దాంతో పాటుగా ఇదే ఫార్ములా ఫోర్ అంటే సూక్ష్మ పోషక మిశ్రమం, దాన్ని కూడా ఒక మూడు గ్రాములు ఒక లీటర్ నీటి చొప్పున కలిపి మనం పిచికారీ చేస్తే ఇటు స్థూల పోషకాలను అటు సూక్ష్మ పోషకాలను అందించి తద్వారా పోషక లోపాలు లేకుండా మనం మంచి దిగుబడులు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఈ పైన పిచికారీ చేసుకోవడానికి ఇంకా నీటిలో కరిగేటటువంటి ఎరువులు చాలా ఉన్నాయి. మోనో అమోనియం ఫాస్ఫేటు, తర్వాత లేకుంటే డైఅమోనియం ఫాస్ఫేటు, ఇటువంటివి అంటే పన్నెండు అరవై ఒకటి సున్నా అని అంటాము, తర్వాత సున్నా యాభై రెండు ముప్పై నాలుగు అంటాము. ఇవన్నీ కూడా మనము ఒక లీటర్ నీటికి ఎనిమిది నుంచి పది గ్రాముల చొప్పున అప్పుడప్పుడు అంటే వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు పిచికారీ రూపంలో అందించి ఈ పోషక లోపాలను సవరించుకొని తద్వారా అధిక దిగుబడులు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అట్లాగే కొన్ని కొన్నిసార్లు ఈ బోరాన్ లోపం ఒకటి, జింకు లోపం ఒకటి పైర్ల మీద పైన కనిపిస్తుంటాయి. జింకు లోపం కనిపించినప్పుడు లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున జింక్ సల్ఫేట్ కానీ, లేకుంటే చీలేటెడ్ జింక్ కనుక సున్నా పాయింట్ ఏడు ఐదు గ్రాములు ఒక లీటర్ నీటి చొప్పున కలిపి కానీ, అదే రకంగా బోరాన్ లోపం కల్పించి కల్పించినప్పుడు ఆకులు చిత్యాకులుగా మారిపోతాయి. తర్వాత మొగ్గలు పూతలు బాగా విస్తృతంగా తర్వాత రాకుండా ఉంటాయి, తర్వాత వికృతాకారం పొందుతాయి. అటువంటి పరిస్థితుల్లో బోరాన్ రెండు గ్రాములు లీటర్ నీటి చొప్పున కలిపి మనం పిచికారీ చేసుకుంటే అటు బోరాన్ లోపాన్ని సవరించవచ్చు, జింకు లోపం ఉంటే జింకు లోపాన్ని సవరించి తద్వారా అధిక దిగుబడులు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఇప్పటివరకు సూచన చేసినటువంటి విషయాలన్నింటినీ పాటిస్తూ మంచి దిగుబడులు సాధించాలని చెప్పి నేను కోరుతున్నాను. చివరి ఒక మాట ఏంటంటే, మనకు మిరప పంటలో ఈ మధ్యకాలంలో వేరు నులి పురుగుల సమస్య, తర్వాత అట్లాగే నల్ల తామర పురుగుల సమస్య కూడా అధికమవుతుంది. అందుకని ఒక ఎకరానికి తప్పకుండా ఒక రెండు కిలో రెండు వందల కిలోల వేప పిండిని కనుక మన అడుగులో వేసుకున్నట్టయితే ఈ సమస్య నుంచి కూడా మన పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి రెండు క్వింటాలు కొంచెం నేలలో మంచి పదము తేమ ఉన్నప్పుడు మంచి కంపెనీ నాణ్యమైనటువంటి వేప పిండిని దుక్కిలో వేసి కానీ, తర్వాత లేకుండా పైపాటుగా వేసి అంతర్పుష్టి కనుక చేసుకున్నట్టయితే దానివల్ల కలిగేటటువంటి ఫలితాల వల్ల మొక్కలు చాలా ఆరోగ్యంగా వచ్చి పంట అధిక దిగుబడి తీసుకురావడానికి మనం బాటలు వేసినట్టు అవుతుంది. కాబట్టి ఈ సూచనలన్నీ రైతులు పాటిస్తారని, తద్వారా అధిక దిగుబడి సాధిస్తారని ఆశిస్తున్నాం.
పచ్చి రొట్టె వేసుకోవచ్చా సార్?
పచ్చిరొట్ట పైర్లను కూడా మనకు సాధారణంగా
స్టార్టింగ్ ఎవరు
తప్పకుండా అండి. అయితే మనం ఇప్పుడు ఆగస్టు చివరిలో సాధారణంగా మనం నాట్లు పోస్తుంటాము, సెప్టెంబర్ చివరి నుంచి మనం నాట్లు వేస్తుంటాము. మనం సుమారుగా నెల పదిహేను నుంచి రెండు నెలల సమయం అనేది మన వద్ద లభ్యమవుతుంది. కాబట్టి ఈ సమయాన్ని మనం సద్వినియోగపరచుకొని పచ్చిరొట్ట పైర్లు అయినటువంటి, అంటే నేల లోపల మనం ఇంతకుముందే అనుకున్నాం, మనం ఆ సేంద్రియ పదార్థం చాలా తక్కువ ఉంది, సేంద్రియ పదార్థాన్ని పెంచాలనేటువంటి దిశగా మనం ఆలోచన చేశాం.
జనము
కాబట్టి మనము జనుము కానీ, లేక జీలుగ కానీ, లేకుంటే పిల్లి పెసరు కానీ, జనుము జీలుగ కనుక ఒక ఎకరానికి పన్నెండు నుంచి పదిహేను కిలోల వరకు విత్తనాన్ని, ఆ జనుము జీలుగ లాంటివి కూడా తొందరగా చిలుకటానికి మనకి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఒక వంద కిలోలు, దాంతోపాటు ఒక పది కిలోలు యూరియా కనుక కలిపి చల్లుకొని మనం దుక్కి కనుక చేసుకుంటే అది తొందరగా చిలుక మట్టిలో కలిసిపోతాయి. తద్వారా సేంద్రియ పదార్థం కలుస్తుంది. తర్వాత నేల కొంత మనకు కాస్త బలం అనేది కూడా వస్తుంది. కాబట్టి ఈ తప్పకుండా పచ్చిరొట్ట పైర్లను వేయడం అనేది మంచి ఆలోచన. దీంతో పాటుగా జీవన ఎరువులు కూడా ఉన్నాయి మనకు. అజోటోబ్యాక్టరు, అజోస్పైరిలం అనేటువంటి జీవన ఎరువులు ఉన్నాయి. ఇవి కూడా ఒక ఎకరానికి మూడు కిలోల చొప్పున కాస్త సేంద్రియ పదార్థం ఒక వంద కిలోలతో కలిపి చల్లుకుంటే ఇటు పచ్చిరొట్ట పైర్లను వేయవచ్చు, తర్వాత అట్లాగే నేను చెప్పినట్టుగా వేపపిండి వేయవచ్చు, అలాగే జీవన ఎరువులను కూడా వాడుకోవచ్చు. తద్వారా కాస్త మనం వాడవలసినటువంటి రసాయనిక ఎరువులు కూడా తగ్గించుకుంటూ నాణ్యమైనటువంటి అధిక దిగుబడి తీసుకురావడానికి అవకాశం చాలా ఉందండి. Thank you.
ఈ వీడియో చూసుకుందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి అండి. చాలా ఇన్ఫర్మేషన్ సార్ మంచిగా ఇచ్చాడు మనకి. తన సీనియర్స్లో ఉన్న మొత్తం సార్ చాలా సీనియర్స్ అగ్రికల్చర్ ఆఫీసర్. ఇవి మనకి సూచనలు అనేది పాటించడం వల్ల దిగుబడి అనేది అధిక పొందొచ్చు. ఇవి అనేది చాలా మందికి తెలియక ఇష్టం వచ్చిన మందులు వేస్తున్నారు. సార్ చెప్పిన విధంగా చేసుకుంటే అధిక దిగుబడి అనేది పొందొచ్చు. రైతులకు అనేది చాలా ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా కొంచెం చోట్ల విల్ట్ ప్రాబ్లం అవుతుంది సార్. విల్ట్కి ఏమన్నా దానికి ముందు ఏమన్నా చేసుకోవడానికి ఉపయోగం ఉంటుందా సార్?
తప్పకుండా అండి. విల్ట్ అనేది కూడా ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి ఎండు తెగులు అనేది శిలీంధ్రం వల్ల వస్తుంటది. ఇంతదాకా నేను చెప్పినట్టుగా పంట మార్పిడి ఒకటి మనం తప్పకుండా చేసుకోవాలి. మిరప అడుగున మిరప, మిరప అడుగున మిరప వేయడం అనేది మంచి ఆలోచన కాదు, పంట మార్పిడి చేసుకోవాలి. తర్వాత రెండోది విత్తనానికి తప్పనిసరిగా విత్తన శుద్ధి చేయాలండి. క్యాప్టాన్ లేకుండా థైరామ్ అనేటువంటి దాంతో విత్తన శుద్ధి ఒక కిలో విత్తనానికి పది గ్రాముల చొప్పున మందులు కలిపి మనం నార్మల్ కనుక సిద్ధం చేసుకున్నట్టయితే ఈ ఎండు తెగులు అనేది రాకుండా ఉంటుంది.
తర్వాత ఇంకా మూడవది ట్రైకోడర్మా విరిడి అనేది ఒక జీవ శిలీంద్ర నాశిని. దాన్ని ఒక మూడు కిలోలు దాన్ని తీసుకొని దాన్ని ఒక వంద కిలోల పశువులేరు, ఒక పది కిలోల వేపపిండి, తర్వాత కాస్త బెల్లం నీళ్లు ఒక మూడు నుంచి నాలుగు కిలోల బెల్లము దాన్ని ఒక నాలుగైదు లీటర్ల నీళ్ళలో కరిగించి ఈ మిశ్రమం తయారు చేసుకొని దాన్ని ట్రైకోడర్మా విరిడి పొరలు పొరలుగా మనం ఈ పశువుల ఎరువులు వేస్తూ దాని మీద ట్రైకోడర్మా విరిడి చల్లుతూ ఒక కుప్పగా వేసి దాని మీద ఒక ఈ గోనె పట్ట సంచిని కప్పి ఒక పది పదిహేను రోజులు కనుక ఉంచితే ఈ ట్రైకోడర్మా విరిడి ఈ పశువుల ఎరువు మొత్తానికి వ్యాపించడం జరుగుతుంది. దీన్ని మనం ఒక ఎకరానికి చల్లుకోవచ్చు. ఇది ఒకసారి చల్లవలసినటువంటి అవసరం లేదండి, చాలాసార్లు కూడా రెండు.